చేసుకుంటే నాలుక తెగిపోయేటంత ఉప్పు ఆ వాటరు. దానికి వచ్చే వాసన వలన ఊపిరి కూడా ఎప్పుడు ఆగిపోతుందో తెలియని పరిస్థితి మాది, మా వాడది.
అందుకని పోగా వాసన మన దొడ్డిపోవటానికన్నా ఎక్కువ వాసన.
అబ్బా.
కరీంనగర్ డైరీతో కాలుష్యం. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని పద్మనగర్లో ఉన్న కరీంనగర్ పాల ఉత్పత్తి కేంద్రంతో పద్మనగర్, రామ్నగర్ వాసులకు డైరీ నుండి వెలువడుతున్న కాలుష్యం, పొగ మరియు నీటితో ఆ ప్రాంతంలోని ప్రజలు అనారోగ్యాలకు గురి అవుతున్నారని, డైరీ నుండి వెలువడే పొగతో దుర్గంధం వెదజిల్లుతోందని, ఇంట్లోని పాత్రలు, ఇనుప వస్తువులు తుప్పు పడుతూ నీటి కాలుష్యం అవుతుందని స్థానికులు కరీంనగర్ డైరీ ముందు ఆందోళన చేపట్టడం జరిగింది. డైరీ యాజమాన్యానికి పలుమార్లు విన్నవించుకున్నా ఉపయోగం లేదని వాపోయారు.
ఇక 1-1 కొట్టులు ఏం లేదు కదా, 1 అవర్ 1-1 కొడితే
అక్కడికి చేరుకున్న పోలీసులు ఆందోళనకారుల్ని చెదరగొట్టారు.
మళ్ళా వాసన
అంటే అంతా పొగకే.
ఒకటి నీళ్ళు అది అలా వరకులు వారేస్తాడట, బావి ఉన్నది ఆ బావిలో ఆ వాసన మీకు ఆశపడతలేవు.
ఏంటిది?
గేట్ల అని అది ఇది నీళ్లు అందుకని పోగా వాసన మన దొడ్డిపోవటానికన్నా ఎక్కువ వాసన వస్తుంది.
చెప్పురా. అబ్బా
అలా ఆయన కొడుతున్నాడు, వాసన చేస్తాడు.
చెప్పురా.
మరి ఏమంటారు?
ఏమంటారు, లోపల పోలీసులు అని అడుగుదామంటే పోలీసు వాళ్ళు పెట్టుకున్నాడు.
ఆ!
3 కార్లు 4 కార్లు వచ్చినాయి.
ఆ!
అగో అవి రెండు ఇవి రెండు.
ఏమంటారు పోలీసులు?
పోలీసులేరు లోపలికి, ఒక ఇద్దరు ముగ్గురు పోలీసు.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నీ పేరేం పేరు?
నా పేరు ఎందుకు చెప్తా, న్యాయమాలు.
చెప్పు. రాయమాల.
ఎక్కడ ఉంటాయి? ఇదే ఏరియానా? స్థానికంగా కరీంనగర్ నగర కేంద్రంలో ఉన్న పాల డైరీ వల్ల వచ్చే కాలుష్యం వల్ల ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అక్కడ ఉన్న మరియు గేట్లు ఎంతో శిథిలావస్థకు చేరుకుంటున్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. ఈ రోజు కరీం ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడిద్దాం. ఏం జరుగుతుంది?
బోర్లు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి, గేట్లు ఖరాబ్ అయిపోతున్నాయి. ఇంట్లో ఎవరు కిరాయిలకు ఇచ్చుకున్నామంటే డబ్బులు పెట్టి కిరాయిలకు ఇచ్చుకుందామంటే కిరాయిలు కూడా ఎవరు వస్తలేరు.
ఆ స్మెల్కు మా చుట్టాల ఉంటారు పోతారు.
చుట్టాలు కూడా వచ్చిన వాళ్ళు కూడా ఒక్కరోజు ఉంటలేరు. ఇక ప్రాబ్లం అంటే అనేకమైన చాలా ప్రాబ్లాలు ఉన్నాయి.
అంటే ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి అంటారు?
మొత్తం హెల్త్ పరంగా కూడా ఇబ్బంది, పొల్యూషన్ తోటి
ఎలాంటి హెల్త్ పరంగా ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి?
ఇది మన శ్వాస ఇబ్బంది అవుతుంది, ఒకటి స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది బాగా.
పొగ వల్ల
అది మన వాటర్ తాగితే ఏమవుతుంది, లోపల ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న.
అసలు వాటర్ తాగలేకపోతున్నా మొత్తమే.
ఇక మాకు మున్సిపల్ వాటర్ ఒక్కరోజు రాలేదనుకో ఇక నీళ్లు తాగలేము, స్నానం చేయలేము, బట్టలు పిండుకోలేము, అంత ఘోరంగా ఖరాబ్ అవుతున్నాయి మొత్తం అన్ని వస్తువులు.
వాటర్ అనేది మొత్తం తాగలేకపోతున్నా.
సో ఇది
ఇంట్లో వస్తువులు కూడా మొత్తం పాడైపోతున్నాయి.
దాదాపు ఎంతమంది ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు?
ఒక దాదాపు ఒక 2-3 వేల కుటుంబాల పైననే ఉన్నాయి.
సో ఇది
దాదాపు ఒక 100 ఇంట్లో పైన ఉన్నాయి అన్న.
పరిస్థితి. కరీంనగరంలో ఉన్న పాల డైరీ చుట్టుపక్కల ఉన్న ఒక 3000 ఇండ్ల వరకు ఇలాంటి ఈ సమస్యను ఎదుర్కొంటున్నట్టుగా చెబుతున్నారు. సో మరియు ఈ సమస్య గురించి ఇక్కడ ఉన్న మహిళలు ఏం చెప్తున్నారు అనే విషయం ఒకసారి తెలుసుకునే ఏమైందమ్మా, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
డైరీ వలన వాతావరణ కాలుష్యము, నీటి కాలుష్యము, పొల్యూషన్ కాలుష్యము, రకరకాల మా ఆరోగ్యాల మీద సమస్య పడుతుంది డైరీ వలన. దీని లీజ్ టైం కూడా అయిపోయింది కాబట్టి తొలగించాలని చెప్పేసి మేము ధర్నా చేయడానికి వచ్చినాం.
గ్రౌండ్ వాటర్ వేస్ట్ అయిపోయింది.
గ్రౌండ్ వాటర్ అయితే టోటల్ ఉప్పు వాటరు, దాని నాలుక తెగిపోయేటంత ఉప్పు ఆ వాటరు, దానికి వచ్చే వాసన వలన ఊపిరి కూడా ఎప్పుడు ఆగిపోతుందో తెలియని పరిస్థితి మాది, మా వాడది. ఖచ్చితంగా దీనిపైన స్పందించి మా సమస్యను పరిష్కరించాలని మేము డిమాండ్ చేయడానికే వచ్చినాం. మేము ఒక 200 కుటుంబాలు ఉన్నాయి. కుటుంబాల యొక్క ఆరోగ్యం మీద భరోసా లేదు కాబట్టి ఖచ్చితంగా తొలగించాలని చెప్పి మేము ఎండి గారిని అడగడానికి వచ్చినాము. మా సమస్యను చెప్పినాము.
వస్తుంటే మేము మొదలు వచ్చినామా మీరు మొదలు వచ్చిరా అంటుర్రు.
మమ్మల్ని అసలు లోపలికి కూడా రానివ్వలేదు. మా డైరీ ముందుగాల వచ్చిందా, మీరు వెనకాల వచ్చిర్రా అని మాట్లాడుతున్నారు.
ఎండి గారు బయటికి వస్తలేరు, మన రానిత్తలేరు.
డైరీ ఉన్నదని చెప్పేసి మేము ఇండ్లు కట్టుకోకుండా ఉండలేము కదా. డైరీది లీజ్ టైం అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం దీనిపైన.
సో ఇక్కడ ఉన్న దాదాపుగా ఒక 3000 కుటుంబాలు ఈ డైరీ వల్ల ఇబ్బంది పడుతున్నట్టుగా చెప్తున్నారు. సో బోర్లు కూడా ఈ డైరీ వల్ల అక్కడ ఉన్న బోర్లకు కూడా ఈ డైరీ వల్ల మొత్తం ఉప్పు చేరి ఉప్పు నీరుతో తాగలేని పరిస్థితి ఉందన్నట్టుగా చెప్తున్నారు. మరియు గేట్లు, ఇనుప వస్తువులు, అక్కడ ఇంట్లో వండుకునే బోళ్ళతో పాటు వంట సామాగ్రి కూడా తుప్పు పట్టిపోయిన పరిస్థితిగా ఉన్నట్టుగా చెప్తున్నారు. మరియు ఆరోగ్యపరంగా కూడా లంగ్స్, హార్ట్ సమస్యలు వస్తున్నట్టుగా.
హార్ట్ సమస్యలు వస్తున్నాయి, లంగ్స్ సమస్యలు వస్తున్నాయి, ఊపిరి ఆడతలేదు. అసలు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటిది? రేపు పొద్దుగాల ఏమన్నా అవుతే దీనికి బాధ్యులు ఎవరైతారు అని చెప్పేసి మేము మా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఏమన్నారు మీరు? ఇప్పుడు లోపలికి వెళ్ళి మాట్లాడారు కదా,
మాకు అక్టోబర్ 31 వరకే టైం ఇచ్చారు. దాని తర్వాత మేము తీసేస్తాం అంటున్నారు. అప్పుడు కూడా ఏమంటున్నారు అని అంటే స్వీట్ల తయారీ అనేది ఇక్కడే ఉంటుంది, ప్రొడక్షన్ మాత్రం అది ఆగది అని చెప్తున్నాడు. ఖచ్చితంగా మాకు ఇక్కడ ప్రొడక్షన్ మాత్రం ఆపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇది ఇప్పుడు ఈ హెచ్చరిక, ఇది మొదటిసారి హెచ్చరికలు చేస్తున్నారా? గతంలో కూడా చేస్తారా?
ఇది చాలా సార్లు వచ్చినాం, చాలా సార్లు వచ్చినాం. ఇప్పటికి ఒక 10 సార్లు వచ్చినాం కావచ్చు, ఒక 10 సార్లు వచ్చినాం ఇప్పటి వరకు. ఇది కూడా 11వసారి. కాకపోతే
అంటే గతంలో ఏం చెప్పారు మీరు? గతంలో మీరు
ఎప్పుడు ఇదే చెప్తున్నారు,
అంటే వాళ్ళే దీనికి పాల కేంద్రానికి సంబంధించిన వాళ్ళు ఏం చెప్పారు?
వస్తారు, అయిపోయిందా వెళ్ళిపోతారు.
మేము చేస్తాము తొలగిస్తాము అని చెప్తున్నారు, కానీ తొలగించట్లేదు.
సేమ్ మళ్ళీ సిచ్యువేషన్.
ఎప్పుడు ఒకటే చెప్తున్నారు అన్నట్టుగా మేము చెప్పడం, మేము పోవడం. మేము ఇది కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్దామని అనుకుంటున్నాం. ఇప్పుడు మేము నేరుగా అక్కడికే వెళ్ళాలని అందరం ఇక్కడే ఆగినాం. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మేము అక్కడ కూడా ఒక వినతి పత్రం ఇస్తాం ఇప్పుడు.
సో ఇది పరిస్థితి. ఇప్పుడు నేరుగా ఇక్కడ నుంచి పాల కేంద్రానికి సంబంధించిన పెద్దలతో గతంలో కూడా ఒక 10-12 సార్లు కూడా వీళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, హెచ్చరిక చేయడం జరిగింది. అయినప్పటికీ వీళ్ళు ఒకే సమాధానం చూద్దాం చేద్దాం అన్నట్టుగా సమాధానాలు చెప్తున్నట్టుగా చెప్తున్నారు. మరియు ఇదే విషయంపై ఇప్పుడు ఒక స్థానిక కలెక్టర్ గారికి వినతి పత్రం వేయడానికి వెళ్తున్నారు. సో చూస్తూనే ఉండండి.
ఈరోజు కరీంనగర్ డైరీ వల్ల చుట్టుపక్కల ప్రాంతాలు దాదాపుగా 2-3 కిలోమీటర్ల వరకు కూడా భూమిలోని నీరు మరియు కాలుష్యం వల్ల ప్రజలు అనేక ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఎన్నిసార్లు మేము చెప్పినా కూడా మొరవించుకున్నా కూడా డైరీ వారు నిర్లక్ష్యం వహించడంతో ఇక్కడ నుంచి వెళ్లాల్సిన డైరీ ఇక్కడనే వండుకుంటూ చుట్టుపక్కల సాయంత్రం 5 గంటలు అయిందంటే పొగతోని శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బంది పడుతూ ప్రజలు అనేక ఇబ్బంది పడుతూ గతంలో కూడా చెప్పినాం. అప్పుడు మేము డైరీ వేరే కాడ ప్లేస్ తీసుకున్నాం, అక్కడ షిఫ్ట్ చేస్తామని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి మాకు మాట ఇస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు. నీళ్లు తాగడానికి ఇబ్బంది పడుతున్నారు, ఇంటికాడ ఉండడానికి కూడా శ్వాస తీసుకోవాలంటే చిన్న పిల్లలు శ్వాసతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్న వాటర్ వల్ల అనేక రకాల ఇబ్బందులు, శ్వాసకోశ ఇబ్బందులు కూడా జరుగుతాయని చెప్పి ప్రజల దృష్టి తీసుకెళ్ళాం. ఇది ఇప్పటి వరకు మేము చెప్పినాం, గతంలో కూడా చెప్పినాం. ఇప్పుడు నేను నెక్స్ట్ నవంబర్ వరకు షిఫ్ట్ చేయనట్టయితే ఈ డైరీని ముట్టడి చేయడానికి కూడా వెనకాడమని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇక్కడ నుండి కలెక్టర్ గారికి మరియు నగరపాలక సంస్థ కమిషనర్ గారు కూడా రిప్రజెంటేషన్ చేయడానికి ప్రజలందరూ తరలి వెళ్తున్నాం.
సార్లు చెప్పినామా వచ్చినామా అయిపోయిందా చూసినామా అయిపోయిందా అన్నట్టే పక్కకు పడేస్తుర్రు. కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ఎన్నిసార్లు ఇప్పుడు మంత్రి గారికి రిపోర్ట్ ఇచ్చినాం. ఎప్పుడు గేట్లు మాకు శ్వాస అక్కడ కిరాయాలు వచ్చినా మేము వచ్చినా ఎప్పుడు స్మెల్లే, ఎప్పుడు పోగా స్మెల్, గేట్లు ఖరాబ్ అయినాయి.
పిల్లలైతే ఉండట్లేరు.
ఆ బిందెలు లెక్క మా ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అయినాయి. ఆ పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు.
పిల్లలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎవరన్నా చుట్టాలు వచ్చేటోళ్ళు కూడా ఒక రోజు కూడా ఉండరు. ఈ బిందెలు లెక్క మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి.
మీ ఇంటికి వస్తే ఓపెన్ అంటారు.
ఈ డైరీ వాళ్ళు మాకు ఆరోగ్యం ఏమన్నా కట్టి ఇస్తారా?
ప్రొద్దంతా బయట తిరుగుతున్నారు. కరీంనగర్ డైరీ వలన మాకు కాలుష్యం అవుతుంది, వాటర్ ఇన్ఫెక్షన్ అవుతున్నది, ఊపిరి ఆడతలేదు. వాతావరణంలో కాలుష్యం వలన నీరు, గాలి అన్ని విధాల దీంతో మాకు ఎఫెక్ట్ అవుతున్నది. ఆరోగ్యపరంగా అయినా ఏ రకంగా అయినా కానీ ఖచ్చితంగా డైరీని తొలగించాలని మేము వినతి పత్రం ఇచ్చి ఎండి గారిని కోరడం జరిగింది. వాళ్ళు హామీ ఇచ్చారు అక్టోబర్ 31 వరకు చేస్తామని చెప్పేసి. మా సమస్యలన్నింటినీ క్లియర్గా చెప్పినాం మేము వాళ్ళకి. దయచేసి అందరూ స్పందించాలి దీని మీద. డైరీని పరిష్కరించకపోతే అన్న టైం తర్వాత మా సమస్య పరిష్కరించకపోతే ఏ విధమైన చర్యకైనా పాల్పడడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పినాం మేము వాళ్ళకి.
ఇగో ఇది చూడుర్రి, ఇగో ఈ చూడుర్రి, దీని మా పరిస్థితి లోపల మొత్తం ఇదే ఉన్నది. మనిషి ఇది ఎట్లా అవుతుందో మనుషులు అట్లనే అవుతుర్రు. మరి దీనికి సమాధానం ఏం చెప్తారు ఈ డైరీ వాళ్ళు?
గేట్లు, మనుషులు, ఇంట్లో ఎవరు అసలు చుట్టాలు రాలేరు.
ఎవరు చెప్తారు ఈ దీని చిల్లులు ఎన్ని పడ్డాయో మా బాడీలో గన్ని చిల్లులు పడితే ఈ డైరీ వాళ్ళేనా బాధ్యత భరిస్తారా అందరికీ ఏరియాకు? మరి మేము ఇట్లే అవుతున్నాం కదా, దీన్ని చూసే వాళ్ళకి చెప్పమని.
మా గేట్లు కూడా ఖరాబ్ అవుతున్నాయి.
ఆ పిల్లలు ఎట్లయితుర్రు, ఆరోగ్యాలు ఎట్లయితుంది, పిల్లల పరిస్థితి ఏంటి? లక్షలు లక్షలు పోసి ఇండ్లు కొన్నారు, మరి ఆ ఇండ్లన్నా కొనాలి ఈ డైరోళ్ళు, లేకపోతే డైరీ అన్నా తీయాలి, ఏదో ఒకటి చెప్పాలి మాకు.
ఏదో ఒక పరిష్కారం కావాలి మాకు.
లేకపోతే మేము ముట్టడి చేస్తాం,
దాడి చేస్తాం కంపల్సరీగా.
చేసుడే మరి.
ఈసారి ఇచ్చిన హామీ నిలబెట్టు.
దీన్ని చూడుర్రి, ఇగో దీన్ని చూసే మా పరిష్కారం చెప్పుర్రి. ఆడుతుర్రు. ఆ వాసన మొత్తం పంది చచ్చిన ఎలుక చచ్చిన వాసననే, ఎవ్వరు వచ్చిన చుట్టాలు కూడా ఉండాలి. మేము ఎటన్నా పోనీ పిల్లల పరిస్థితి ఏంది?
పిల్లలు పిల్లలు కాదు, స్మార్ట్ సిటీ అన్నారు, ఇదేనా స్మార్ట్ సిటీ?
ఆ స్మార్ట్ సిటీ అని పేరు చెప్పుకున్నాడేనా?
Karimnagar smart city, smart city అని పెట్టారు.
స్మెల్లుతోటి మాకు శ్వాస కూడా ఆడతలేదు. మనుషులతోని వ్యాపారం.